రూతు రూతు నయోమి యొక్క కోడలు. నయోమికి కలిగినటువంటి కుమారులు చనిపోయిన తర్వాత నయోమి తన కోడల్ని తమ స్వదేశాలకి వెళ్ళమని చెప్పినప్పుడు రూతు, నీ జనాంగమే నా జనాంగము, నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి చెప్పిన కారణం చేత నయోమి తన స్వదేశానికి వెళ్తూ వెళ్తూ రూతును కూడా తీసుకువెళ్ళెను. ఈ రీతిగా రూతు తన అత్తను హత్తుకొని తన జీవితాన్ని కొనసాగిస్తున్న సమయంలో వారు తమ స్వదేశమునకు వెళ్ళిన తర్వాత అక్కడ బోయజు అన్న ఒక వ్యక్తి వారి యొక్క బంధువుడు కలడు. ఆ బోయజు పొలములోనికి ఈ రూతు వెళ్ళి, మోయాబీయురాలైన రూతు, నీ నెలవైన ఎడల నేను నీ పొలములోనికి పోయి ఎవని కటాక్షం పొందగలనో వాని వెనుక పరిగె ఏరుకొందునని నయోమితో చెప్పగా ఆమె, నా కుమారి పొమ్మనెను. కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి నేను కోయివారి వెనుక పొలములో ఏరుకొనెను. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలెకు వంశపు వాడైన బోయాజుది. ఏ పొలం అయితే పరిగెవేరటానికి వెళ్ళిందో ఆ పొలము తన బంధువైనటువంటి దూర బంధువైనటువంటి బోయాజు పొలం. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండును గాకని చేను కోయివారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించును గాకనిరి. అప్పుడు బోయాజు కోయివారి మీద ఉంచబడిన తన పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరిదని అడుగగా కోయివారి మీద నుంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవ్వనురాలు. ఆమె నేను కోయివారి వెనుకకు పనల మధ్య ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొని చుండెను, కొంతసేపు మాత్రం ఆమె ఇంట కూర్చుండెను అని బోయాజుతో చెప్పినప్పుడు బోయాజు ఈ రీతిగా అంటున్నాడు. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికెత్తెల యొద్ద నిలకడగా ఉండుము. వారు కోయి చేయి చేను కనిపెట్టుకుని వారిని వెంబడించుము. నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీ దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదు నీళ్లను త్రాగుమని ఆమెతో చెప్పెను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన యందు లక్ష్యమించినట్లు నీవు నా నీ మీద కటాక్షము చూపుచున్నావని బోయాజును అనగా, నీ పెనిమిటి మరణమైన తరువాత నీ అత్తను నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. నీవు నీ తల్లిదండ్రుల దగ్గరికి పోకుండా నీ అత్తను అంటిపెట్టుకుని ఉన్నావన్న సంగతి నాకు తెలియబడినని రూతుతో చెప్పెను. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నున్నట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని రూతుకు ఉత్తరం ఇచ్చెను. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను పనికత్తెల్లో ఒకదాననుకు ఒకదానను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలు నగు నా యందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలగనిమ్మని చెప్పాను. ఈ రీతిగా రూతు తన కాని దేశమందు బోయాజు పొలములో ఆమె తన అత్త కొరకు తన కొరకు ఏదైతే జీవనోపాధి కలిగించుకోవటానికి అవసరమున్నదో అట్టి అవసరతలు తీర్చుట కొరకు బోయాజు పొలమునందు ఆమె పరిగె వేరుచు సమకూర్చుకొనుచు తర తరువాత ఆమెయు ఆమె అత్తయు జీవిస్తున్న సందర్భం. ఈ రీతిగా రూతు తనకు కాని జనాంగము వెళ్ళి అక్కడ ఆమె యొక్క ప్రవర్తన చేత, ఆమె యొక్క విధానము చేత, ఆమె ప్రేమ చేత అనేకుల్ని ఆదర్శముగా నిలబడింది. ఎందుకంటే నయోమి మారా అనుభవం నుండి రూతు ద్వారా మధురమైన అనుభవంలోకి రావటానికి సహాయం చే జరిగినది. ఈ రీతిగా చివరికి బోయాజు ఆమెను వివాహం చేసుకున్న ద్వారా ఆమె చివరికి ఇశ్రాయేలీల రాజు యొక్క ఆశీర్వాదాన్ని జీవగ్రంథములో ఆమె పేరు లిఖించబడటానికి కారకురాలుగా ఉన్నది. ఓ ప్రియమైన సంఘబిడ్డలారా, ప్రియమైన సహోదరి, నేడు అనేక మంది తమ యొక్క జీవితాల్లో సరైన అవగాహన లేక జీవితాల్ని చాలా చిందరవందర చేసుకొనుచున్నారు. కానీ రూతు జీవితాన్ని గమనించినట్లయితే చిందరవందర అయిపోయినటువంటి జీవితాన్ని కూడా ఆమె మార్చుకుని ఆమె జీవితాన్ని అనేకులకి ఆదర్శముగా మార్చినది. కనుక రూతు వంటి విశ్వాసము, రూతు వంటి ప్రేమ నేటి సంఘములో స్త్రీలకి బిడ్డలకి ఉండాలనేది నా ఆశ.